దుర్గి మండలపరిధిలోని ఓబులేసునిపల్లి గ్రామంలో ఓం శ్రీ శీతల పరమేశ్వరి నాభిశిల 18వ వార్షికోత్సవంను గ్రామస్తుల సమైక్య భావంతో ఓం శ్రీ శీతల పరమేశ్వరికి భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, హోమ అర్చకుల మంత్రోచ్చరణ మధ్య ఘనంగా నిర్వహించారు. palnadu ప్రాంతంలో ఈ నాభిశిల కార్యక్రమం పేరెన్నిక కలిగింది. పుణ్య దంపతులు పాతకాలం నుండి పుణ్య స్నానాలు చేసి ప్రతిష్ట మహోత్సవంలో పీటలపై కూర్చొని ప్రత్యేక పూజలు చేశారు. పూజ్యశ్రీ జానపంటి నరసింహయ్య గారి ఆధ్వర్యంలో యజ్ఞ నమ జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. మధ్యాహ్నం భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం పూజ్యశ్రీ పరిశుద్ధానందగిరి స్వాముల ఆశీస్సుల ఆధ్యాత్మిక సభ జరిగింది. ఓం పరమాత్మ నేన మహా ఈశామ్య మిదం సర్వం అంటూ పూజ్యశ్రీ దయానంద స్వామి అఖిలాంధ్ర సాధు పరిషత్ కార్యవర్గ సభ్యులు ఓబులేసుపల్లి వారు ఈ సభను ప్రారంభింపజేశారు. అతిథుల్ని ఆహ్వానించారు. పూజ్యశ్రీ పూర్ణానంద స్వామి ఆనంద రూపమృతం యద్విభాతి అని ప్రబోధించారు. మద్దం ఆశ్చర్యం విర్రవీగితే వినాశకాలే విపరీత బుద్ధులుగా వినాశనానికి గురవుతారని శ్రీ పూర్ణానంద స్వామి పేర్కొన్నారు. కోపం తాపం తగ్గించుకొని పరుల కోసం పాటుపడాలని శ్రీ దివ్యానంద సరస్వతి స్వామి హితోక్తి పలికారు. దయానంద స్వామీజీ మాట్లాడుతూ భగ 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 భక్త ప్రధాన భగవనుడు అంటే ధర్మం, సంపద, ఆరోగ్యం, న్యాయం కోసం అహర్నిశలు తప్పించే శ్రీ భగవాన్ కళ్యాణ గుణం కలవాడిని ఉద్భవించారు. ఈ కార్యక్రమంలో గురువులు శ్రీకృష్ణ చరణానంద స్వామి, దివ్యానంద సరస్వతి స్వామి, డాక్టర్ నోరి కోదండరాం, కవీశ్వరానంద స్వామి, దాసు నారాయణ, కృష్ణమోహనానంద స్వామి, అద్భుతానంద స్వామి, సిద్ధానంద స్వామి, బ్రహ్మచారి రాఘవేంద్ర స్వామి భక్తులు పాల్గొన్నారు.
అందరము వందనాలు సమర్పించుకుందాం. ఓ ఆయన అత్యద్భుతమైన అద్వైత విశిష్టాద్వైత ద్వైత విశిష్టాద్వైత అద్వైత మతాలను ప్రబోధించిన మహనీయుడు. భగ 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 భక్త ప్రధాను భగ భగదాను భగ కోటి భగుని గోపిక భగ భగు నిన్న స్మరించు భగ భగదాసున్. భగ అంటే ఏమిటి అర్థం? ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశః శ్రియః జ్ఞానయోర్యాగ్యోచ్చేవ షణ్ణాం భగవితీరిణ. బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది. భగవానుడంటే సమగ్రమైన ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, శ్రియ అంటే సంపదలు, జ్ఞానము, వైరాగ్యము, ఈ ఆరింటిని కలిగిన వానిని భగవానందురు. ఉత్పత్తిం ప్రళయం చైవ భూతానాం ఆగతిం గతిం వేతి విద్యామవిద్యాచ అవిద్యాం చ సవాచ్యో భగవానితి.
ఉత్పత్తి ప్రళయాలు, ప్రాణుల పుట్టుక ఆగమనాలు, విద్య అవిద్యలను ఎరింగిన వాడు భగవాన్. ఎవరు భగవానుడని పేరు పొందిన మహనీయులు ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు, వ్యాస భగవానుడు, తర్వాత కపిల భగవానుడు. భగవాన్ అనేది మన భారతదేశ చరిత్రలో ఏ కొద్ది మందికో శ్రీ భగవానుడనే నామకరణం వచ్చింది. ఈ నామము చేతనే యజ్ఞములు, వేదములు, బ్రాహ్మణులు విధింపబడినవి. అందుకనే భగవంతుని నామం ఓం తత్ సత్ ఓం. ఇది చాలు. రోజు లేవగానే ఓం తత్ సత్ ఓం, పనుకునేటప్పుడు ఓం తత్ సత్ ఓం, నిదాలు ఓం తత్ సత్. ఆ మూడింటిలో అత్యద్భుతమైన పదాలు. యజ్ఞాలలో కూడా ఓం తత్ సత్తే. అందుకని ఓం శీతల పరమేశ్వరి ఇవాళ అన్నదానం మేము గురువులందరూ పోతుంటే ఆ అన్నదానం ఆ జనాన్ని చూసి అత్యద్భుతమైన గొప్ప అన్నదానము జరిగిన ఈ రోజు ఓబులేసు ఈశా శబ్దం ఉంది. ఈశావాస్య మిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాకృతం కస్య స్విద్ధనం. వేదములో ఈశావాస్యమిదం గొప్ప ఈశాన్య పదము ఓబులేసుని శ్రీ వెంకటేశ్వర స్వామి ఈశాన్య. అందుకే ఇంత గొప్ప 18 సంవత్సరాలు అన్నదానం చేయటం అంటే మన రాష్ట్రానికి అమరావతి, అమరావతి అంటే శాశ్వతమైన ప్రతిష్టత. అది అమరావతి అంటే అర్థం, పూర్తి అర్థం శాశ్వతమైన ప్రతిష్టత. అధ్యక్షుడు శ్రీ కృష్ణ శరణానంద, ఆయన పేర్లు చూడు, కృష్ణ శరణానంద స్వాములు. అందుకనే సుబ్బయ్య తాత గారు శ్రీ వేణుగోపాల్ కృష్ణ శరణానంద ఓం ఓం ఓం.